S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. ప్రజలు అగ్ని ప్రమాదాల బారిన పడకుండా ఉండడం కోసం ముందస్తు జాగ్రత్తగా అవగాహన కల్పిస్తున్నాం. Rayachoti fire station S I M Venkatramareddy వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా రాయచోటి డివిజన్ అగ్నిమాపక శాఖ అధికారులు శనివారం రోజు రాయచోటి ప్రాంతీయ ప్రభుత్వ వైద్యశాల నందు ప్రజలు అగ్ని ప్రమాదాలకు గురికాకుండా ఉండేందుకు ముందస్తు జాగ్రత్తలు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అగ్నిమాపక శాఖ అధికారి ఎం వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ, డీజీ మాధురెడ్డి ప్రతాప్ రెడ్డి ఆదేశాల ప్రకారం రాష్ట్రమంతటా అగ్నిమాపక శాఖ అధికారులు జనసంచారం ఎక్కువగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో, విద్యా కేంద్రాల్లో ప్రజలు అగ్ని ప్రమాదాలకు గురికాకుండా ఉండేందుకు ముందస్తు నివారణ చర్యగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి మాసంలో రెండు ఆసుపత్రులు, రెండు విద్యా కేంద్రాలు ఎంపిక చేసుకుని అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ఏదైనా అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఏ విధంగా ప్రమాదాన్ని నివారించుకోవాలి అనే అంశంపై అవగాహన కల్పిస్తున్నామని, అవగాహన కలిగి ఉంటే తొందరగా ప్రమాదం నుంచి బయటపడవచ్చునని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఈ కార్యక్రమంలో అగ్నిమాపక శాఖ అధికారులు కె శ్రీనివాసులు, why Srinivasulu, Ramdas Naik, అగ్నిమాపక శాఖ సిబ్బంది, ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ప్రజలు ఎన్నో విధాలుగా ప్రమాదాలకు గురవుతుంటారు. ఇట్లా విద్యుత్ పరంగా కానీ, మరి వంట చేసుకునేటువంటి గ్యాస్ సిలిండర్ల పరంగా కానీ అగ్ని ప్రమాదాలకు గురయ్యి ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరుగుతున్నది. అలాంటి ప్రమాదాలు జరగకుండా నివారణగా మరి మరి మన రాయచోటి డివిజన్ అగ్నిమాపక శాఖ అధికారులు ఈరోజు మన రాయచోటి ప్రాంతీయ ప్రభుత్వ వైద్యశాలలో ప్రజలకు అవగాహనగా అవగాహన కల్పించడం కోసం ఇక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమంపై సమాచారాన్ని మన అధికారులతోనే తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మరి మీ ఫైర్ శాఖ నుంచి ప్రజల ప్రమాదాలకు గురి కాకుండా నివారణగా మీరు ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తున్నారు అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్.
అంటే ఇప్పుడు మా యొక్క డీజీ గారు మాదిరెడ్డి ప్రతాప్ రెడ్డి సార్ యొక్క ఆదేశాల ప్రకారం అన్ని ఆ, జిల్లాల్లో కానీ ఇప్పుడు ప్రతి ఒక్క స్టేషన్స్లోన ఆదేశాలు అక్కడ ఉన్నటువంటి డీడీఆర్ఎఫ్ గారి ఆధ్వర్యంలో మాకు తీ- ఇవ్వడం జరిగింది. మా పి అనిల్ కుమార్ సార్ యొక్క ఆదేశాల ప్రకారం ప్రతి దగ్గర స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఎక్కువ హై హజార్డస్ అంటే పబ్లిక్ కాంగ్రిగేషన్స్ అయ్యేటువంటి ప్లేసెస్లో కానీ ఈ ఇటువంటి ప్రమాదాలు జరుపుకోకుండా వాళ్ళకి అవగాహన కల్పించడం వల్ల ఇనిషియల్ స్టేజ్లోనే ఏ ఫైర్నైనా కూడా పుటప్ చేయొచ్చు. తర్వాత prevention is the better than cure అన్నట్టు బిఫోరే వీళ్ళకి అవగాహన అనేటువంటిది వచ్చిందనుకో, ఆ, నెమ్మదిగా ప్రమాదాలు అనేటువంటిది చాలా ఇనిషియల్ స్టేజ్లోనే వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు అనేటువంటి మెయిన్ కాన్సెప్ట్తో ఈ ప్రోగ్రాము రూపకల్పన చేయడం జరిగింది. ఇంతకు ముందు ఉంది, కానీ స్పెసిఫిక్గా గవర్నమెంట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ స్కూల్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కొన్ని టెక్నికల్ క్లాసెస్ ఆటోమేటిక్గా ప్రైవేట్ సెక్షన్స్లో కానీ జరుగుతూ ఉంటాయి. కానీ ఈ గవర్నమెంట్ సెక్షన్లో కొన్ని ఏరియాల్లో, ఎక్కడైనా రూరల్ ఏరియాల్లో కానీ వీటిల్లో జరుగుతుందో అనే కేవలం ఆ ఉద్దేశంతో కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఎక్కువగా హాస్పిటల్స్లో ఎక్కువ క్యాజువాలిటీ అనేటువంటిది ఉంటుంది. మనం ఇంతకు ముందు చూసాం, విజయవాడలో కానీ ఇక్కడ కరోనా హాస్పిటల్స్లో జరిగినటువంటి ఇన్సిడెంట్లో కూడా డెత్ రేట్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే తనకు తను సహాయం చేసుకునే స్థితిలో కూడా ఆయన ఉండలేక క్యాజువాలిటీ స్థితిలో ఉన్నప్పుడు, సో వాళ్ళు ఏదైనా ప్రమాదం జరిగితే చాలా ఫాస్ట్గా కూడా దాని యొక్క హ్యూమన్ లాస్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. సో దీనిపైన అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్కి అవగాహన కల్పించడం వల్ల చాలా ఫాస్ట్గా కూడా వాళ్ళకు రికవర్ కావడం కానీ ఇట్లాంటివి జరుగుతుందనే ఉద్దేశంతో సో అవగాహన కార్యక్రమాలు ప్రతి మంత్లీ ఒక ఫోర్గా టార్గెట్ చే చేసుకోవడం, ఒక రెండు గవర్నమెంట్ హాస్పిటల్స్, రెండు హాస్పిటల్స్ అనేటువంటివి, స్కూల్స్ అనేటువంటివి కండక్ట్ చేస్తున్నాము.
ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ మేనేజ్మెంట్ ఎల్లవేళలా ఉన్నటువంటి వాళ్ళకు మాత్రం ఇక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఎట్లా ఆపరేట్ చేయాలా, ఇక్కడ hydrant in case hydrant systems ఉన్న వాటిలో ఎలా వాటిని ఆపరేట్ చేయాలా, దాని యొక్క మెయింటెనెన్స్ ఏంటి అనే దానిపైన అవగాహన కల్పిస్తుంది.
సార్, మీరు మీ శాఖ నుంచి ఇంతగా అవగాహన కల్పిస్తున్నా కూడా ప్రజలు మాత్రం జాగ్రత్త వహించడం లేదు, ఎందుకంటారు సార్?
వీటిపైన పూర్తిగా కొద్దిమందికి అవగాహన లేకపోవడమే, అంటే దీన్ని చాలా తక్కువగా అంచనా వేయడమే. ఎందుకంటే ఇనిషియల్ స్టేజ్లో ఉన్నటువంటి ఫైరు ఏ ఫైర్ అయినా కూడా దానికైనా మనం కంట్రోల్ చేయలేకపోతే గిన చాలా ఈ ఈ మధ్య మనకి ఇక్కడ జరిగాయి గ్యాస్ గోడౌన్స్లో కూడా. ఈ టూ డేస్ బ్యాక్ కూడా మన రాయచోటి పట్టణంలో ఈ ఇక్కడ మన రవి హాల్ పక్కన కూడా ఒక ఇంట్లో కూడా ఒకటి ఇన్సిడెంట్ జరిగింది. అది హుటాహుటిన మాకు సమాచారం అందడంతో అది ప్రమాదం అనేటువంటిది తప్పింది. లేదంటే మన గ్యాస్ కూడా బ్లాస్ట్ అయ్యేది, అక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా ఎఫెక్టెడ్ ఉండేది. సో అవగాహన అనేటువంటిది ఉంటే ఎంతటి ప్రమాదాన్నైనా దాన్ని ఎదుర్కోవచ్చు. అలా దానిపైన నెమ్మది మనకంటే అవగాహన అనేటువంటిది కింద లోపిస్తే మాత్రం అది ప్రాబ్లం అవుతుంది అనేటువంటి కాన్సెప్ట్తోనే మన డీజీ గారు, ఇక్కడ ఉన్నటువంటి మా డిడిఆర్ఎఫ్ గారు పి అనిల్ కుమార్ సార్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్స్ అనేటువంటివి కండక్ట్ చేయాలి.
సార్, ప్రతి కార్యక్రమంలో కూడా ఇప్పుడు పేలు పేలుడు పదా పదార్థాలు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. వాటి వల్ల కూడా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు సార్ జనాలు. దాని మీద మీరు
అవును, అది నిజమే. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అనేటువంటిది పట్టణీకరణ అనేటువంటిది చాలా విస్తృతంగా పెరుగుతుంది. చాలా అంటే వ్యాస్ట్గా ఏ సిటీలు పెరగట్లేదు, అంటే హైరేస్ బిల్డింగ్స్ అనేటువంటివి పెరుగుతున్నాయి. సో సోఫిస్టికేటెడ్ లగ్జరియస్ ఎంతైతే పెరుగుతుందో ప్రమాదం కూడా అలానే దాని యొక్క రెట్టింపు పెరుగుతుంది. ఎందుకంటే మనం ఇంట్లో వాడేటువంటి కంబస్టబుల్ అన్ని మెటీరియల్స్, అంటే ఫోమ్కి సంబంధించిన బెడ్స్ అయితేనేమి, లేదంటే దానికి ఫాల్స్ సీలింగ్ అయితేనేమి, ఇవన్నీ కూడా వార్నిష్కి సంబంధించి అంటే ఏదైనా హజార్డ్ జరిగినప్పుడు ఫాస్ట్గా ఫైర్ క్యాచ్ చేసేటువంటి కెమికల్ మెటీరియల్స్తోనే తయారవుతున్నాయి. ఈ ఫోమ్ అనేటువంటిది చాలా మైన్యూట్గా ఫిఫ్టీన్ డిగ్రీస్ వరకు వచ్చినా కూడా నెమ్మదిగా ఫైర్ అనేటువంటిది ఛాన్సెస్ ఉంటున్నాయి. సో ఇలానే మనకి గ్యాస్ వాడేటువంటి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి గ్యాస్ కానీ, లేదా అంటే టీవీ అయితేనేమి, ఫ్రిడ్జ్ అయితేనేమి, ఈ మధ్య మనకి క్లోరోఫ్లోరోకి సంబంధించి కూడా వాటి నుంచి రిలీజ్ అవుతూ ఉంటాయి. సి త్రీ ఫోర్ టూ అనేటువంటిది ఒక గ్యాస్ కూడా మనకు ఫ్రిడ్జ్లో అనేటువంటిది డైల్యూట్ అవుతూ ఉంటుంది. ఇన్ కేస్ దాని నుంచి అది బ్లాస్ట్ అయినా కూడా అక్కడ చనిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి. మనకి ఈ మధ్య రేణిగుంట ఏరియాలో కూడా డాక్టర్స్ వాళ్ళ కుటుంబం కూడా ఈ ఫ్రిడ్జ్ యొక్క లీకేజ్ వల్లే. అదే మాదిరి మనకు ఏ ఏసీలు కూడా ఉన్నాయి, అందులో కూడా క్లోరోఫ్లోరో కార్బన్స్ కొన్ని కెమికల్ క్లోరైడ్కి సంబంధించినటువంటివి కూడా బ్లాస్ట్ అయినప్పుడు కూడా చాలా ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో వీటిని ఏదంటే మనకు ఈ పట్టణీకరణ వల్ల రిస్క్ అయితే రేటు పెరుగుతుంది, కానీ వీటిపైన అవగాహన ఉండడం వల్ల ఎటువంటి ఫైర్నైనా కూడా మనకు రాకుండా prevention is better than cure అన్నట్టు ఈ అవగాహన కార్యక్రమాలు అనేటువంటివి నిర్వహిస్తున్నారు.
Okay, thank you thank you.